Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక చాలా హెల్దీ రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఇదైతే sweet రెసిపీ అండి. ఇదైతే చాలా బలంగా ఎముకలను బలంగా చేస్తుంది. మన పిల్లలకైతే పెద్దలకు ఎవరికైనా సరే చాలా టేస్టీగా అండ్ హెల్దీగా కూడా ఇలా చేసుకోవచ్చు. ముందుగా నేనైతే నాలుగు గంటల ముందుగానే నేను సగ్గు బియ్యాన్ని ఇలాగైతే వాటర్లో నానేసుకొని పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఈ సగ్గు బియ్యాన్ని వేసుకొని బాయిల్ చేయబోతున్నాను. దీనికోసం నేను ఒక మూడు యాలకల్ని కూడా దంచి వేసుకుంటున్నాను. ఇలాగైతే వాటర్లో ఇలాగైతే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా మనం తీసుకున్న యాలకులను దంచి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసుకోవాలండి. దీంట్లో ఇలా వేసుకున్న తర్వాత మనము బాగా కలిపేసుకోవాలి. మంచి ఫ్లేవర్తో మంచి టేస్టీగా ఉంటుంది. ఇలాగైతే కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా హాఫ్ లీటర్ పాలను తీసుకొని వేడి చేసుకొని పెట్టుకున్నాము. దీంట్లోకి ఇలాగైతే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం పాలను వేసుకున్న తర్వాత ఇలా మొత్తం పాలను బాగా మరగనీయాలండి. ఇలాగైతే మరుగుతున్న పాలను మనము చిక్కగా అయ్యేంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకోండి. చాలా టేస్టీగా అండ్ హెల్తీగా తీసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం చిక్కటి పాలను వేసాం కాబట్టి షుగర్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. చక్కెర చాలా తక్కువ వేసుకోవచ్చు. ఇలాగైతే వేసుకున్న తర్వాత ఇలాగైతే బాగా కలిపేసుకోండి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాగైతే దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మఖానీ వేసుకుందామండి. తామర పువ్వు విత్తనాలు అంటారు కదా, చాలా హెల్దీ అండి. ఇది పాలిచ్చే తల్లులలో పాలను వృద్ధి చేస్తుంది, ఎముకలను చాలా బలంగా చేస్తుంది. పిల్లలకు పెద్దలకు చాలా చాలా మంచి ఫుడ్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే నేను ఒక ప్యాన్లో నెయ్యి వేసుకుంటున్నాను. ఒక నాలుగైదు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కాజు, బాదం ఇలా ఏదైనా తీసుకోండి, మీ ఇష్టము. ఇప్పుడు నేను మఖానీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగైతే బాగా ఫ్రై చేసుకోండి. నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఖర్జూర పండ్లను, కాజు తీసుకున్నాను. ఇవి రెండు దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే కడిగి పెట్టేసుకున్నానండి. చాలా నీట్గా ఉంటుంది. ఇవన్నీ అయితే ఇలా వేసుకున్న తర్వాత నూనెలో బాగా వేయించుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా healthy ఫుడ్. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం కదండి పాయసము. ఇలా అయితే సగ్గుబియ్యం పాయసం మొత్తం దీంట్లో వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.